హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ కారం కారంగా తినాలనిపిస్తుందండి. ఏం తిందామా అనుకుంటే గుత్తి వంకాయ గుర్తుకొచ్చిందండోయ్. ఇంకెందుకండి లేటు, ఒక ఇంచు అల్లం తీసుకున్నామా, 4 ఎల్లుల్లి రేకలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మిక్సీలో వేసేద్దామండి. ఇంకా ఆగుతామా, టమాటాలు కూడా రెడీ చేసేసుకుందాం. టమాటాలు కటింగ్ అయిందా, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీ అయిన తర్వాత ఇంకేముందండి, కొత్తిమీర ఆగుతుందా, అది కూడా మిక్సీలోకి వచ్చేసిందండి. అంతే, మూత పెట్టి మిక్సీ పట్టేద్దామండి. మిక్సీ అయిపోయిందా, ఇదిగోండి పేస్ట్ అయిపోయింది. దానికి సరిపడగా కారం, ఉప్పు, పసుపు వేయకంటే ఎలా అండి, పసుపు వేస్తేనే కదండి మంచి కలర్ఫుల్గా కనపడేది గుత్తి వంకాయ. పసుపు కూడా వేసేసుకున్నామా, ధనియాల పొడి, కొద్ది గరం మసాలా. గరం మసాలా వేయగానే ఇంకా నోరు ఆగుతుందండి, నోట్లో నీళ్లు కూడా వచ్చేస్తున్నాయండి. ఆ స్మెల్కి ఎవరైతే ఆగుతారండి, ఎవరికైనా నీళ్ళు రావాల్సిందేనండి. అంత గమ్మత్తైన గుత్తి వంకాయ కూర కదండి. ఇదిగోండి వంకాయలు కూడా కట్ చేసేస్తున్నాము. ఎంత లేతగా ఉన్నాయో చూసారా, నిగనిగలాడుతూ చక్కగా ఉన్నాయండి వంకాయలు. ఇలాంటి వంకాయలు ఎలా వదులుతామండి, ఎమ్మంటనే మసాలా పెట్టేసుకోవాలండి. వంకాయలన్నీ మసాలా పెట్టేసుకున్నామా, ఇంకెందుకు లేటు, మన స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేద్దామండి. బాండీ వేడి కింద ఆయిల్ పోసేసుకున్నామా, మనం మసాలా పెట్టుకున్న వంకాయలన్నీ వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ వేసేసుకొని చక్కగా మగ్గించుకోవడమేనండి. ఈ వంకాయలు మగ్గుతూ ఉంటే మనకి ఇంకా ఎలా ఆగుతామండి, చక్కని మసాలా స్మెల్ వస్తుంటే గుమగుమలాడుతూ ఆహా ఏమి రుచి, అంతా మైమరచి అని సినిమా పాటలు గుర్తుకొస్తాయండోయ్. దీనికి ఈ మసాలాకి చక్కని పెసరకట్టు చేసుకోండి. ఆ పెసరకట్టుతో ఈ వంకాయ కూర వేసుకొని తింటే మీరు ఆహా ఏమి రుచి అంతా మయమరచి అన్నట్టు గమ్మత్తైన మసాలా వంకాయతోటి గమ్మత్తైన పాటలు గుర్తుకొస్తూ ఉంటాయండి. మీకు కూడా ఇలా తినాలి అనిపిస్తుందా? తినాలి అనిపిస్తే లేట్ చేయకండి, మార్కెట్కి వెళ్ళండి, వంకాయలు తెండి, ఇలా ట్రై చేయండి. తప్పనిసరిగా తిని తీరవలసిందండి గుత్తి వంకాయ. అంత గమ్మత్తైన గుత్తి వంకాయ అండి మనది ఇవాళ.